Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అనవసరంగా జగన్కు అన్యాయం చేశానా? టీడీపీలో చేరిన alla nani ఆవేదన. రాజకీయాలు అంతే, అధికారం లేకపోతే పార్టీ మారితే ఎవరూ కేర్ చేయరు. పక్కన ఉండే నలుగురు ఐదుగురు కోటరీ నాయకులు తప్ప ఎవరూ పెద్దగా కలిసేందుకు కూడా ఆసక్తి చూపరు. ప్రస్తుతం మాజీ మంత్రి alla nani పరిస్థితి అలాగే తయారైంది. alla nani వైసీపీలో ఒక వెలుగు వెలిగారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఏదో ఒక పదవి పొందారు. అలాగనుకుంటే వైసీపీ అధికారంలోకి రాకముందే ఆళ్ల నానిని జగన్ ఎమ్మెల్సీ చేశారు. తరువాత అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ చీఫ్ జగన్ తన కేబినెట్లో చోటు కల్పించడమే కాకుండా మొదటి విడతలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు. అయితే వైసీపీ అధికారం కోల్పోవడంతో alla nani వైసీపీని వీడి టీడీపీలో చేరిపోయారు. తొలి నుంచి alla nani tdp చేరికకు ఆ పార్టీ నేతలు అంగీకరించలేదు. ఏలూరు జిల్లా tdp నేతలు alla nani పార్టీలో చేరికపై తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో పలుసార్లు ఆయన చేరికకు బ్రేకులు పడినా చివరకు పార్టీ నాయకత్వం ఏలూరు జిల్లా నాయకులకు నచ్చచెప్పి పార్టీ కండువా కప్పేసింది. సీనియర్ నేతల నుంచి ద్వితీయ శ్రేణి నేతల వరకు alla nani పార్టీలో చేరడాన్ని ఇప్పటికీ జీర్ణించుకోవడం లేకపోతున్నారు. అసలు జిల్లాలో alla nani అంటూ ఒక నేత ఉన్నారన్న విషయం ఇటు tdp నేతలతో పాటు ఆయన అనుచరులు కూడా మర్చిపోయారట. ఏలూరు జిల్లాను ఒకప్పుడు వైసీపీ హయాంలో శాసించిన నాని ఇప్పుడు వేళ్లు విరుచుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. పార్టీలో చేరి 8 నెలలు కావస్తున్నా బయటకు రావడం లేదు. చివరకు పార్టీ కార్యక్రమాలకు కూడా ఆళ్ల నానికి పిలుపులు లేవు. అసలు ఆళ్ల నానిని తమ నాయకుడిగా tdp నేతలు గుర్తించడం లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తమపై పెట్టిన అక్రమ కేసులకు alla nani ప్రధాన కారణమని భావించడం వల్లనే అంతటి వ్యతిరేకతను tdp కేడర్, లీడర్ల నుంచి alla nani ఎదుర్కొంటున్నారు. అలాగని నిన్నగాక మొన్న పార్టీలో చేరి స్థానిక నాయకత్వం తీరుపై అధినాయకత్వానికి ఫిర్యాదు చేసే పరిస్థితి కూడా లేదు. దీంతో alla nani అనవసరంగా పార్టీ మారానా అన్న బాధలో ఉన్నారట. వచ్చే ఎన్నికలలో ఆళ్ల నానికి tdp టికెట్ దొరకడం కూడా కష్టమేనని అంటున్నారు. దీంతో alla nani మరొకసారి జగన్కు దగ్గరయ్యే ప్రయత్నాలు కూడా చేస్తున్నారంటున్నారు.